అందరికీ షలోం షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. మనం ఈరోజు ఒక గొప్ప భక్తుని గూర్చి నేర్చుకుందాం. సెబెస్టియన్. సెబెస్టియన్ అనే భక్తుడు క్రీస్తు శకము పదిహేను వందల యాభై నాలుగు నుంచి క్రీస్తు శకం పదిహేను వందల డెబ్బై ఎనిమిది కాలస్థుడు. సెబెస్టియన్ గాల్లో పుట్టెను. రాచ రకపు అధికారిగా రోమా నగరంలో స్థిరపడెను. ఉదారతలో అందరి చేత కొనియాడబడెను. విగ్రహారాధనను తిరస్కరించి క్రీస్తు భక్తునిగా జీవితాన్ని సాగించుచుండెను. ఒక రోమన్ అధికారి ద్రోహం వల్ల ఇతడు క్రైస్తవుడని చక్రవర్తికి తెలిసెను. వెంటనే చక్రవర్తి అతనిని రప్పించి, నీవు క్రీస్తుకు ప్రార్థిస్తున్నావా అని అడగగా సెబెస్టియన్, నా క్రీస్తు భక్తి రోమన్ సామ్రాజ్య సంరక్షణ కొరకు ఏ విధమైన ఆటంకము కాదు. చక్రవర్తి ఔన్నత్యాన్ని కోసం, సం సుఖ సంపదల కోసం నిజమైన దేవుణ్ణి ప్రార్థించడం నా ధర్మం అని జవాబిచ్చెను. అందుకు ఉగ్రుడైన డయోక్లీసియస్ అనే చక్రవర్తి నగరు సరిహద్దుల్లో ఉన్న బహిరంగ ప్రదేశాల్లో సెబెస్టియన్ను బాణాల చేత కొట్టి చంపమని ఆజ్ఞాపించెను. చక్రవర్తి ఆజ్ఞ అమలు జరపబడెను. బహుఘోరముగా అతనిని బాణాల చేత కొట్టి అణువణువున చీల్చి అతన్ని చనిపోయాడని వదిలేసి వెళ్ళారు. అయితే కొంతమంది క్రైస్తవ మిషనరీలు, అతని మిత్రులు ఆ ప్రదేశానికి వెళ్ళి మృతదేహ మృతు దేహాన్ని, ఆ కళేబరాన్ని సమాధి చేయ తలపెట్టగా ఆయనలో ఊపిరి ఉన్నట్టుగా స్పష్టమైంది. వెంటనే అతనిని సురక్షిత ప్రదేశానికి చేర్చి అతనికి చికిత్స చేయగా కొద్ది కాలములోనే ప్రభువును ప్రభువు అతన్ని ముట్టి స్వస్థపరచెను గనుక అతనికి స్వస్థత చేకూరెను. అయితే ఒకనాడు అతడు చక్రవర్తి దృష్టిలో పడెను. సెబెస్టియన్ను చూచిన చక్రవర్తి నిర్ఘాంతపోయెను. చచ్చినవాడు ఎలా బ్రతికి వచ్చాడు అని ఆశ్చర్యపడ్డ చక్రవర్తి మరింత కర్కశుడై సెబెస్టియన్ను రాజభవనం ఎదుట కొట్టి చంపమని ఆజ్ఞాపించెను. అయితే అతను ఆజ్ఞ రాగానే భటులు అతనిని రాజభవనము ఎదుట కొట్టుట ప్రారంభించెను. అతన్ని కొట్టి బహుగా హింసించి సెబెస్టియన్ను బంధించి చావకొట్టి మరలా లేవకుండా ఒక పెద్ద గోతిలో పడవేశారు. క్రీస్తు కొరకు మరోసారి చావు దెబ్బలు తినడం వల్ల అతను ఎంతో బాధించ క్రీస్తు కొరకు మరోసారి చావు దెబ్బలు తినడం మరింత బాధాకరముగా ఉన్నప్పటికీ దాన్ని సంతోషముగా ఎంచి క్రీస్తుకు హతసాక్షిగా మరణించెను సెబెస్టియన్.